గుర్తు లేదు, మర్చిపోయా. పోలీసు ప్రశ్నలకు ఐబొమ్మ రవి పొంతనలేని సమాధానాలు. యూజర్ ఐడి, పాస్వర్డ్లు చెప్పేందుకు నిరాకరణ. మూడో రోజు కొనసాగిన పోలీసుల విచారణ. ఎథికల్ హ్యాకర్ల సాయంతో హార్డ్ డిస్క్, పెన్ డ్రైవ్ తెరిచేందుకు అధికారులు యత్నం అంటూ మనం చూస్తా ఉన్నాం. ఇక ఐబొమ్మ రవి 3 రోజుల నుంచి అడుగుతున్నాడు క్వశ్చన్లు. ఇక నువ్వు అసలు యూజర్ ఐడి లేనిది, నీ పాస్వర్డ్ లేనిది చెప్పురా నాయన అంటే ఒకటే ఆన్సర్ అటు. ఇక గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు. ఇది సినిమా, ఇది చూస్తే నాకు ఈ సినిమా గుర్తొస్తుంది. అదుర్స్ సినిమా ఉంది కదా, అదుర్స్ సినిమాలో ఎన్టీఆర్ కూడా అట్లే అంటాడు. ఇక అలా గుర్తులేదు, మర్చిపోయా, తెలీదు. సో ఇదే ఉంటది ఇక. అసలు మస్తు కామెడీ ఆ సినిమా చూస్తే కూడా. సో ఇక ఐబొమ్మ కూడా రవి కూడా ఇట్లే చెప్తున్నాడు, ఇక నాకేం తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నాడట. సో ఇక్కడ ఏ విషయం ఏంటంటే ఐబొమ్మ రవి విషయంలో అందరూ కూడా చాలా పాజిటివ్ గా స్పందిస్తున్నారు. సోషల్ మీడియాలో ప్రజలందరూ కూడా ఆయన చేసిన తప్పే ఉందండి, ఆయన ఫ్రీగా జనాలకు సినిమా చూపించిండు, తప్పేమున్నది, ఆయన చేసింది మంచినే చేసిండు కదా. ఓడి తీయమన్నాడు, వేల వేల కోట్లు ఖర్చు పెట్టి ఎవరు సినిమాలు తీయమన్నాడు, 500, 600, 1000 రూపాయలు టికెట్ ధర ఓడి పెంచమన్నాడు. ఆ థియేటర్కి పోతే పాప్కార్న్కు 500 ఏంది, వాటర్ బాటిల్ 200 ఏంది, సమోసాకు 100 రూపాయలు ఏంది, ఎవరి ధరలు పెంచమన్నాడు ఏంది అని చెప్పి చాలా మంది కూడా చాలా పాజిటివ్ గా పోస్టులు పెడతా ఉన్నారు ఐబొమ్మ రవికి. కానీ కొంతమంది ఏమంటారంటే ఐబొమ్మ రవి చాలా మంచి హ్యాకరు, ఆయన ప్రభుత్వం ఉపయోగించుకోవాలి, ఆయనని, ఆయన సేవలు వాడుకోవాలని చెప్పి చాలా మంది మాట్లాడడం మనం చూస్తా ఉన్నాం.